లేచింది నాకు అంటే తలకాయ పనిచేస్తారు గుంజే రాజు ఎవరు పెద్దపల్లి జిల్లా పాలకుర్తి మండలం ఘనష్యామ్ నగర్ ఇక్కడికి వచ్చినావు ఇక్కడికి హుజరాబాద్ అమ్మాయిని చేసుకున్నాను నేను వాళ్ళ తండ్రి పేరు సంబాంగి దుర్గాయ వాళ్ళ తల్లి పేరు సంబాంగి నీలమ్మ కానీ వాళ్ళందరూ కలిసి వాళ్ళు కొట్టిర్రు కానీ పరిష్కారం అనేది కొట్టిర్రు తిట్టిర్రు ఎన్నో ఇబ్బంది లేదు పోనా పరిష్కారం అనేది మీరు ఏ అండి స్టేషన్ పోలీస్ స్టేషన్లో పోయినా బాబు ఇలా కూర్చొని పబ్లిక్ని ఇబ్బంది పెట్టదు